హైదరాబాద్ లోని ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ స్వగృహం నందు వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నరుకుడు వెంకటయ్య వారి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగారా ప్రీతమ్మని మర్యాదపూర్వకంగా కలిసి వర్ధన్నపేట ఏఎంసీ చైర్మన్ నరుకుడు వెంకటయ్య సంవత్సర పదవీ కాలాన్ని వర్ధన్నపేట ఎమ్మెల్యే శ్రీ కెఆర్ నాగరాజు ఆశీస్సులతో, సహాయ సహకారాలతో దిగ్విజయంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా వెంకటయ్య కుటుంబ సభ్యులతో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ మరియు కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు నగారా ప్రీతం శాలువతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు.